తూర్పుగోదావరి జిల్లా జిఎర్రంపాలెం, రఘునాథపాలెం పరిసర ప్రాంతాల్లో గత కొన్ని గంటలుగా అలజడి రేకెత్తిస్తున్న పులిని బంధించేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నట్లు జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మీడియాకు వెల్లడించారు. కాగా అంతకుముందు రాజమహేంద్రవరం సమీపంలో పులి సంచరించిన పాదముద్రలో ఉన్న జిఎర్రంపాలెం ప్రాంతాన్ని జిల్లా SP Narasimha Kishore, Rajanagaram MLA Battula Balaramakrishna, forest ఇతర సంబంధిత శాఖల సిబ్బందితో కలిసి గురువారం కలెక్టర్ పర్యటించి పరిస్థితిని సమీక్షించారు. ప్రజలెవరూ ఆందోళన చెందకుండా సంబంధిత శాఖల అధికారులకు సహకరించినప్పుడే రెస్క్యూ ఆపరేషన్ తేలిక అవుతుందన్నారు. అలాగే రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ జిఎర్రంపాలెం పరిసర ప్రాంతాల్లో పర్యటించి ప్రజలకు ధైర్యం చెప్పారు. ఢిల్లీ, పూణే, విశాఖ తదితర ప్రాంతాల నుంచి నేషనల్ ఎక్స్పర్ట్ టీములు ఇప్పటికే వచ్చాయని, పులి కదలికల సమాచారాన్ని ప్రధాని కార్యాలయానికి తెలిపి మత్తుమందు ఇచ్చి బంధించేందుకు అనుమతి తీసుకున్నామని, థర్మల్ డ్రోన్స్, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో పులి కదలికలు గుర్తించి దానిని సురక్షితంగా పట్టుకుని తరలించడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నట్లు రాజానగరం జనసేన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ తెలిపారు. పులిని బంధించే విషయంలో ప్రజల సహకారం అవసరమని, ఆందోళన చెందకుండా అప్రమత్తంగా ఉండాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
నమస్కారం. ఈవేళ పుణ్యక్షేత్రంలో రెడ్ అలర్ట్ ప్రకటిస్తున్నాం. పుణ్యక్షేత్రం జిఆర్ఎంపాలెం భూపాలపట్నం మధ్యలోనే ఉంది. ఇక్కడ పెట్రోల్ బంక్ వెనకాల ఉన్నట్టుగా కూడా పూర్తిగా సమాచారం కూడా ఉంది. దాంతోపాటు కానీ చూసినట్లయితే రాత్రి యాకమ్మకొండ పరిసర ప్రాంతాల్లో ఉంటే రాత్రి అంతా కూడా అక్కడ గస్తీ కాసి పెట్రోలింగ్ అంతా కూడా పెట్టినా కానీ అది ఒక వేరే దారి ద్వారా కూడా ఇక్కడికి వచ్చి పుణ్యక్షేత్రం గ్రామంలో ఇక్కడ ఒక ఆవుని రాత్రి చంపడం కూడా జరిగింది. ఆవుని చంపి రక్తం తాగేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మనకి ఒక పెట్రోల్ బంక్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఏరియాలో ఉన్నట్టుగా కూడా ప్రాథమిక సమాచారం ఉంది. ఈవేళ రెస్క్యూ టీం అంతా కూడా మొత్తం అంతా కూడా దాన్ని మానిటరింగ్ చేస్తున్నారు. మొత్తం రెస్క్యూ టీంలన్నీ కూడా దిగిపోయినాయి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా 11 టీములతో దాన్ని మానిటరింగ్ చేస్తున్నారు. ఇప్పుడు ముఖ్యంగా కానీ చూసుకుంటే పూనా నుంచి వచ్చిన టీము, మనకి ఢిల్లీ నుంచి వచ్చిన టీము, వైజాగ్ నుంచి వచ్చిన టీము కూడా ఈవేళ పూర్తి స్థాయిలో దాన్ని పట్టుకోవడానికి అన్ని విధాలుగా సన్నాహాలు తయారు చేస్తున్నారు వాళ్ళు. ఖచ్చితంగా పులిని పట్టుకుంటాం. ప్రజలందరూ కూడా సమన్వయం పాటించండి, భయభ్రాంతులు కాకండి. స్కూల్స్ కూడా సెలవులు ప్రకటించాం. జిఆర్ఎంపాలెం కానివ్వండి, అదేవిధంగా సంపత్ నగరం, జిఆర్ఎంపాలెం, మన కొండగుంటూరు, మన భూపాలపట్నం, అన్ని ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా స్కూల్స్ కూడా సెలవులు ప్రకటించాం. పిల్లలందరూ కూడా మీ భద్రంగా మీరు ఇంటి దగ్గరే ఉండే విధంగా చూడండి. దయచేసి క్రౌడ్ ఎవరు కూడా రావద్దు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఈ యొక్క ఎక్కడైతే రిస్క్ టీమ్ ఆపరేషన్ చేస్తున్నారో ఆ పరిసర ప్రాంతాల్లోకి రావద్దని మిమ్మల్ని అందరూ వినయపూర్వకంగా కోరుకుంటున్నాను. Thank you.